క్రైస్తవులు ఆస్తి,డబ్బు కోసం పోరాడటం సరైందా? Is it right for Christians to fight for property and money? మీరు ఎప్పుడైనా విన్నారా, ప్రాపర్టీ కేసు కోసం అన్నదమ్ములు మాట్లాడుకోవడం మానేసి కోర్టులలో సంవత్సరాల తరబడి కేసెస్ వేసుకోవడం? అంటే క్రిస్టియన్స్ కూడా ఇలా చేయవచ్చా? ఆస్తి కోసం పోరాడటం సరైందా? యేసు ఒకసారి చెప్పాడు, మనిషి జీవితం అతని ఆస్తిపాస్తులలో కాదు. లూకా 12:15లో మనం చూడవచ్చు. అంటే మన ఐడెంటిటీ, మన ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీలో కాదు. ఇప్పటి వరల్డ్లో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వాట్సాప్లో బ్లాక్ చేసుకోవడం, కోర్టులో ఒకరిపై ఒకరు ఫైట్ చేయడం, ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్స్ కూడా ప్రాపర్టీ ఇష్యూతో క్రాష్ అవుతున్నాయి. కానీ నిజంగా క్వశ్చన్ ఏంటంటే, ఈ ఫైట్స్ వల్ల ఎవరు పీస్ పొందుతున్నారు? ఏసు చెప్పింది ఏమిటంటే, న్యాయం కోసం పోరాడకండి, పీస్ కోసం ప్రయత్నించండి. కోర్ట్ కేసెస్ కన్నా కాంప్రమైజ్ బెటర్. మనీ కన్నా రిలేషన్షిప్స్ వాల్యుబుల్. ఎర్త్లోని ఇన్హెరిటెన్స్ కన్నా హెవెన్లోని inheritance permanent. Property is temporary, money is passing. కానీ ఫ్యామిలీ బ్రోకెన్ అయితే అది తిరిగి హీల్ చేయడం చాలా కష్టం. సో క్రిస్టియన్స్గా మన చాయిస్ పీస్, ప్రాపర్టీ కన్నా. Don't let land disputes destroy love deposits. లైఫ్లో పీస్ని చూస్ చేయండి, పీసెస్ని కాదు. ప్రాపర్టీ పోతే మరొకటి దొరుకుతుంది, కానీ రిలేషన్షిప్స్ వన్స్ బ్రోకెన్ రిపేర్ చేయడం చాలా కష్టం. ఈ వీడియో నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి మరియు ఇలాంటివి మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేయండి.